హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే నేను మీకు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తాను చూడండి. మీకైతే డెఫినెట్గా నచ్చుతాయి ఆ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే. సో నేనైతే రెగ్యులర్గా మీకు ఏదో ఒక ఐటెం చూపిస్తానే ఉంటాను కదా. ఇలాంటి బ్రాస్ ఐటెం కలెక్షన్ చూడాలి, రెగ్యులర్గా ఏ మోడల్ వచ్చాయి ఏంటి తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళైతే ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే మీరు లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏదైనా మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదండి మీరు, ఇవేంటి ఈ ఎప్పుడు అయితే ఈ మధ్యకాలంలో నేను చూపించలేదు ఇస్త్రీ పెట్టెలు. ఇవైతే మనకి ఇక్కడ చాలా ఉంటాయి. కొంతమంది ఈ వృత్తిలో ఉన్న వాళ్ళు ఉంటారండి. సో వాళ్ళకైతే ఇక్కడి నుంచి అయితే మీకు ప్యూర్ దొరుకుతుంది. ఇదైతే టూ ఇన్ వన్ పర్పస్లా యూస్ చేసుకోవచ్చు, అయితే చెంబులా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్లవర్ వాజ్లా కూడా. సో అలా ఉందన్నమాట ఆ మోడల్ అయితే. గోదావరి గుండి గిన్నెలు, ఇంకా ప్లేట్స్, పళ్ళాలు ఇవన్నీ అయితే మీకు తెలిసినవేనండి, రెగ్యులర్గా నేను చూపిస్తూ ఉంటాను. వీటిలో అయితే డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ప్రతిసారి చూపిస్తూ ఉంటున్నాను అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కొత్త కలెక్షన్ అన్నది మీకు కనిపిస్తూ ఉంటుందండి. సో మీరు ఇక్కడి నుంచి ఏదన్నా ఐటమ్ అయితే ఆర్డర్ చేసుకుని తీసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేసేయచ్చండి. మీకేమీ ప్రాబ్లం ఉండదన్నమాట. మీరు మీ కళ్ళతో చూసి కొనుక్కుంటే ఎలా ఉంటుందో అలాగే నేను పంపించినా కూడా అలానే ఉంటుందండి. సో కొంతమంది గిఫ్ట్ ఐటమ్ అది అడుగుతూ ఉంటారు. సో గిఫ్ట్ ఐటమ్ అవి కూడా అవి కూడా ఉంటాయండి. మీ బడ్జెట్ ఎంతలో ఉన్నది అన్నది తెలిస్తే మనం గిఫ్ట్ ఐటమ్ అన్నది పిక్ చేసుకోవడం చాలా ఈజీ అవుద్దన్నమాట. మీ అంతటి మీరు డైరెక్ట్ షాప్కి వెళ్ళినా ఒకవేళ మీరు ఇలా తెలుసుకుని అయితే వెళ్ళొచ్చండి. నా వీడియోస్ కనుక మీరు ఒకసారి చెక్ చేసుకుని వెళ్తే ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అన్నది ఒక ఐడియా అయితే మీకు కంపల్సరీ వస్తుందండి. చాలామంది ఈ మధ్యకాలంలో విజిట్ చేస్తూ ఉంటున్నారనమాట. బట్ మీరు చెప్పే అంత ఏమీ లేదు అంటున్నారు. నేను ఒక పది పదిహేను షాపుల నుండి తీసి చూపిస్తానండి మీకు. మీరు ఒకటి రెండు షాపులకి వెళ్ళి ఏం లేదంటే ఏం చేయలేం కదా. సో అందుకే అక్కడ ఏమైనా దొరకని, మీరు చూసుకున్న వాటిలో దొరకని కలెక్షన్ ఏమైనా ఉందంటే నన్ను అడిగితే నేనైతే డెఫినెట్గా పంపిస్తానండి మీకు. సో అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక్కడ ఐటమ్స్ అయితే మీరు అన్నీ చూస్తున్నారు కదా. ఇదైతే మనకి బిర్యానీ హండి, కుంచాలు అవి కూడా చూసారు కదండి. అడ్డ కుంచాలు, నిలువు కుంచాలు, ఇస్త్రీ పెట్లు, ఇంకా రకరకాల ఐటమ్స్ అండి. అవన్నీ కూడా నేనైతే ఇప్పటికొచ్చి అన్లిమిటెడ్ వీడియోస్ అయితే మీ దా నా దానిలో మీకు కనిపిస్తూ ఉంటాయండి. మీరు వెతికి చూసే కొలది ఏదో ఒక డిఫరెంట్ ఐటెం కనిపిస్తానే ఉంటుంది. సో మీరైతే స్పెషల్గా నా ఛానల్లో చూసినట్టయితే చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుందండి. సో అవన్నీ కూడా మీరు చూసేయచ్చు అనమాట. మీరు సింపుల్గా ఆన్లైన్లో షాపింగ్ చేయాలంటే మాత్రం ఇలా మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి వాట్సాప్లో ఫొటోస్ అవన్నీ స్క్రీన్ షాట్ పెడితే మీకు ఏ ఐటెం కావాలన్నది ఒక చిన్న స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేస్తే నాకు నాకు ఒక ఐడియా వస్తుందండి. అంతేగాని మీరు పలానా ఐటమ్ అని నోటితో అడిగితే ఇక్కడ డిఫరెంట్ కలెక్షన్ ఉంటాయి కాబట్టి నేను కూడా కన్ఫ్యూజ్ అవుతాను ఒక్కొక్కసారి. సో అలాంటి ప్రాబ్లం ఉండకుండా ఉండాలి అంటే మీరు నాకు స్క్రీన్ షాట్ షేర్ చేస్తేనే చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫ్రూట్ బౌల్స్ అని, ఉరళీలని, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా, ఇదైతే మనకి ఒక మోడల్ బౌల్ అన్నమాట. ఈ బౌల్ రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇవ్వడానికి వీటికి అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా గిన్నెలు, ఉరళీలు అవి అయితే చూస్తున్నారండి. కొన్ని అయితే డిజైనింగ్ వచ్చాయి. ప్రీవియస్గా అయితే ప్లెయిన్ మాత్రమే ఉండే, ఇప్పుడైతే హ్యామరింగ్తో డిజైన్ వచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటున్నాయి అన్నమాట అన్నీ కూడాను. ఇంకా అయితే మీరు చాలామంది పీటలు అవి అడుగుతూ ఉంటున్నారు, అమ్మవారిని పెట్టడానికి ఏంటి, విగ్రహాలు పెట్టుకోవడానికి దీపాలు ఇవన్నీ కూడా చూస్తున్నారు కదండి. నా మాటలు మాట్లాడేస్తూనే ఉంటే మీరు దేని వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటే మీకైతే డిఫరెంట్ కలెక్షన్ అయితే చాలా కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా వేరే ఏమైనా కలెక్షన్ చూడాలి అనుకుంటే కనుక ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి మీరు చెక్ చేసినట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మీకు తప్పకుండా కనిపిస్తాయండి. కొంతమంది వారాహి అమ్మవారి దీపం అడుగుతున్నారు. వారాహి అమ్మవారి దీపం విగ్రహం ఎందుకు అని ఇప్పుడు ప్రత్యేకంగా చెప్తున్నానంటే నైన్టీన్త్ నుంచి మనకి వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయంటండి. సో ఇప్పుడైతే మీరు కావాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు చెప్తే అవదు, కొంచెం ముందుగా చెప్పి మీరు బుక్ చేసుకుని తెప్పించుకుంటే మీరు అనుకున్న టైంకి అయితే వచ్చేస్తాయన్నమాట. బాగా డెడ్ ఎండ్ వచ్చే వరకు చెప్పకుండా ఉంటే ఏ ఏం చేయలేమండి. పంపించాలని నాకు ఉంటుంది, బట్ ఆ టైంకి సమ్టైమ్స్ మిస్ అవ్వచ్చు, ఎందుకంటే మరీ దగ్గరికి వచ్చేసిన తర్వాత చెప్తే ఎవరు ఏం చేయలేము కాబట్టి. సో మీరు ఏదన్నా ఐటెం కావాలి అనుకున్నప్పుడు మినిమం వన్ వీక్ అన్న టైం తీసుకుని ఆర్డర్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ తెలిసిందే కదా మనకి ఆన్లైన్లో షాపింగ్ అంటే ఏదైనా వెంటనే రాదు, వన్ టూ డేస్ తప్పకుండా టైం పడుతుంది. కొరియర్ షిప్పింగ్కి అవుతుంది కదండి టైము. సో అందుకోసం అనమాట, అంతకుమించి ఏం లేదు. ఇంకా డిఫరెంట్ మోడల్ దియాస్ అని ఉన్నాయి, ఈ వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. మీరైతే చూసేయచ్చు ఏమేమి మోడల్ ఉన్నాయి ఏంటి అని. ప్రతిసారి ఏవో కొనండి, కొనేయాలి, అది చేసేయాలి, ఇది చేసేయాలని నేను చెప్పను, ప్రెషర్ చేయను. కొంతమంది నా వీడియోస్ చూసి చాలామంది అనుకుంటూ ఉంటారంట రకరకాల దో రూపాల్లో దేవుడు చూస్తున్నాము అని చెప్పేసి. సో వాళ్ళ కోసమైనా నాకు పెట్టాలి అనిపిస్తుంది, ఓన్లీ కొనుక్కునే వాళ్ళ కోసమని ఏం కాదండి. సో అందు గురించి కూడా మెయిన్ రీజన్ అనమాట. పర్టికులర్గా ఇప్పుడు నేను కొనేయండి చేసేయండి అని మాత్రమే చెప్పను. చాలామంది చూసుకుని హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారండి. ఓ పలానా ఐటెం ఉందా, ఓకే ఓకే ఇలా ఉంటాయా, అది ఇది మనం పలానా ఐటెం పలానా అప్పుడు యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మా ఇప్పుడు మీకు యూజ్ ఉండకపోవచ్చు, బట్ ఫ్యూచర్లో అయితే మీకు యూజ్ కంపల్సరీ ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో గోల్డ్కి సిల్వర్కి వీటికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అలానే వీటికి కూడా ఇస్తున్నారండి. ఎందుకని అంటారా, ఇప్పుడు వీటిని మనమైతే ఎలానో ఎలాగైతే ఎఫర్ట్ పెడితే రిటర్న్ వస్తాయి అమౌంట్ అన్నది ఒక నమ్మకం ఉందో మనకి, అలా వాటిని వీటిని మార్చినా కూడా మనకైతే అమౌంట్ వచ్చేస్తుందండి, వాటిలో ప్రాబ్లం ఏం లేదు. సో ఇదైతే చూస్తున్నారు కదా ట్రైబల్ సెట్. ప్రీవియస్గా అయితే నేను చాలాసార్లు ఈ చాలా సెట్లు పంపిస్తానే వచ్చానండి. ఇవైతే సెట్ ఆఫ్ ఫైవ్ ఉంటాయన్నమాట. ఇవి చాలా క్యూట్గా బాగుండే పేరు ఈ ట్రైబల్ సెట్ అయితే. ఈ ట్రైబల్ సెట్లో కూడా ఫైవ్ ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇలాంటివి ఇంట్లో కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. ఏంటంటే ఒక ఏన్షియంట్కి సంబంధించి ఒక గుర్తులా అలా ఉంటాయన్నమాట. నాకు ఈ పిక్చర్స్ చూసినట్టు చూసినప్పుడు అలానే అనిపిస్తుంది. అంటే పాతకాలపు వాళ్ళ ఇదిలాగా అట్మాస్ఫియర్లా అనిపిస్తూ ఉంటుంది. సో మీకు కూడా అలాంటిది ఏదైనా అనిపిస్తూ ఉంటుందేమో మేబీ, అందుకోసమే తీసుకోవచ్చు, వీటిని అయితే ప్రిఫర్ చేయొచ్చని నేను అనుకుంటున్నాను. షోకేజ్లో అయితే మంచి డిఫరెంట్ లుక్ను అయితే ఇస్తాయండి ఇవైతే. నేను నా ఫస్ట్ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడే చెప్పా ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ట్రైబల్ సెట్ అని. అప్పటి నుంచి అయితే కంపల్సరీగా అందరూ అడుగుతూ ఉంటారనమాట, అందరూ కూడా పర్చేస్ చేస్తూ ఉండేవారు. సో చాలామందికి అయితే నేనే పంపిస్తా వచ్చానండి. ఇంకా స్టెప్ దియాస్ ఇప్పుడైతే మనకు అప్కమింగ్ ఫెస్టివల్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఆ అప్కమింగ్ ఫెస్టివల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ దియాస్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే కొత్త ఇల్లు కట్టుకున్న వాళ్ళు బుద్ధుడి విగ్రహం ఉంటే మంచిది, ఎప్పుడు మెడిటేషన్లో ఉన్నట్టు ఉంటుంది, కొంచెం సైలెంట్గా పీస్ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది అని అంటూ ఉంటారు. సో ఎవరి నమ్మకం వాళ్ళది, కొంతమంది అలా పెట్టుకుంటూ ఉంటారు. సో ఇవైతే చూసారు కదండి రాగి ప్లేట్లు అనమాట. ఈ రాగి ప్లేట్ ప్రసాదం పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతూ ఉంటాయండి. ఇంకా ఈ బౌల్స్ అవి అయితే చూసారు కదా, ఈ బౌల్స్ అయితే మీకు ప్రసాదానికి బాగా సెట్ అవుతాయండి. డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. సో ప్రైస్ అయితే నేనేం మెన్షన్ చేయనండి, ఎందుకనంటే షాప్ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఇంకా నేను కూడా ఆ ప్రైస్ మెన్షన్ అయితే చేయట్లేదండి. ఎందుకనంటే ఇప్పుడు ఉన్న ప్రైస్ మనకి రేపు ఉండదు, రేపు ఉన్న ప్రైస్ ఈ రోజు ఉండదు. బ్రాస్లో కూడా అలానే గోల్డ్కి ఎలా అయితే ఉంటాయి సిల్వర్కి వీటికి కూడా అంతేనండి, అలానే ఉంటుంది. ఓన్లీ ఆ ఒక్క కమెంట్కి తప్ప మిగతా అన్నిటికీ అయితే నేను రిప్లై ఇస్తూనే ఉంటానండి.
ఇన్ కేస్ నాకు వస్తే కనుక. సో ఇంకోటి ఏంటంటే మీకు ఎవరికైనా నచ్చితే కనుక డెఫినెట్గా వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకనంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల, ఎంకరేజ్మెంట్ వల్ల నాకు ఇంకా ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్ మీకు చూపించాలి, కొత్త కొత్త ఐటమ్స్ పెట్టాలి అని నాకు అనిపిస్తుందండి. ఇప్పుడు మీరు కనుక నన్ను సపోర్ట్ చేయకుండా ఉన్నట్టయితే నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏముండదండి. అఫ్కోర్స్ నాకు తెలుసు మీరైతే నాకు మంచి సపోర్టే ఇస్తున్నారు. మీరంత సపోర్ట్ ఇవ్వబట్టే నేను ఇప్పుడు ఇంతలా రీచ్ అవ్వగలిగాను నా ఎక్స్పెక్టేషన్ని అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను. సో ఇంకోటి ఏంటంటే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి మీ అందరితో, ఎప్పటి నుంచో కనిపించి చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ షార్ట్స్లో అది అప్లోడ్ చేస్తూ వచ్చాను అనమాట. ఆ వీడియోస్లో అయితే మీలో కూడా చాలామందికి వ్లాగ్స్ చూడే చూసే ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఎందుకు మా బాబుని ఈ వీడియో ఈ వీడియోస్లో ఎందుకు చూపించలేదు అని చెప్పేసి అంటే కనుక ఒక బేబీ ఉంటారు కదా మీకు అని అడుగుతూ ఉంటారు. వ్లాగ్స్లో ఎప్పుడు మా పేరెంట్స్ని వాళ్ళని చూపిస్తూ ఉంటాను, కానీ బాబుని ఎందుకు చూపించిన అంటే రీజన్ అంటే ప్ర స్పెషల్గా వాడి కోసమని, వాడికి మెమొరీగా ఉంటుందని, వాడి చిన్నప్పటి నుంచి జరిగిన ఈవెంట్స్ ఏంటి అవన్నీ కూడా నేను ఒక యూట్యూబ్ ఛానల్లో అయితే షేర్ చేస్తున్నానండి. దాని పేరు కనిష్ శ్రీకన్నా. సో కింద అయితే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వ్లాగ్స్ చూసే ఇంట్రెస్ట్, పిల్లల పిల్లలు చేసే యాక్టివిటీస్ చూడాలని ఇంట్రెస్ట్ ఉన్నా కనుక డెఫినెట్గా మా బాబు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ ఇస్తాను అనమాట. నాకైతే చాలా అప్పటి నుంచి ఈ వ్లాగ్స్ చూడాలి అని సరదా, చూడాలని కాదు చేయాలని సరదా ఉంటుందండి. ఫస్ట్ నేను వాటి కోసమనే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా మీరందరూ ఇలా ఇలా మొత్తం మార్చేశారంతా నా ప్లాట్ఫామ్ని అంతా కూడా. నేను యాక్చువల్గా వ్లాగ్స్ చేసుకుంటూ ఉందాం, నా ప్యాషన్ అదనమాట. కానీ నేను ఏదో వ్యూస్ బాగా వస్తున్నాయని ఈ వీడియోస్ని పెట్టడం, సో మీరు వాటిని ఇంట్రెస్ట్గా చూడడం, ఇంకా ఇంకా నన్నైతే వాటి కోసం అడగడం, ఇంకా కొత్త ఐటమ్స్ చూపించవచ్చు కదా, ఇంకేమైనా మీరు పంపిస్తూ ఉంటారా ఇలా అడగడం అనేది నాకు మంచి మోటివేషన్ అయితే ఇచ్చిందండి. నేను కూడా ఎందుకు ఇలా మీకు పంపించకూడదు, సర్వీస్ చేయొచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను. అంటే ఊరికే సర్వీస్ చేస్తున్నావా అని అనుకోవద్దండి, నేనైతే సర్వీస్ ఛార్జెస్ తీసేసుకుంటాను, అది మీ అందరికీ తెలుసు. సో ఇంకా ఊరికే నేనైతే మీరు అనుకోవద్దు, నేను కూడా ఊరికనే చేస్తున్నట్టేమి షో అయితే చేయను అనమాట. నాకైతే ఫస్ట్ నుంచి ఈ సో నేను నా సైడ్ నుండి చేయాలనుకున్నవన్నీ కూడా మిస్ అవుతున్నాను. ఎందుకంటే మీ అది నా ఫాల్టే లేండి, ఎందుకంటే మిమ్మల్ని ఫస్ట్ నుంచి నేను ఇలా మోటివేట్ చేశాను. నా ఛానల్లో చూస్తే మీకు వస్తాయి, కంపల్సరీ కనిపిస్తాయి, డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి అని. సో మీరు ఇంకా దానికి అలవాటు పడిపోయారనమాట. మొత్తం ఈ ప్లాట్ఫామ్లో అంతా నేను అవే చూపిస్తే ఇంట్రెస్ట్గా చూస్తారు, వ్యూస్ అవి వస్తాయన్నమాట. లేదు నేను ఏదైనా వ్లాగ్ షేర్ చేస్తే అసలు ఏమీ పెద్ద రావండి. సో వ్యూస్ రావడం సంగతి అలా ఉంచితే నా శ్రమ అంతా ఇంత కష్టపడి తీస్తాను, ఇంత కష్టపడి ఎడిట్ చేసి పెడతానే, జర్నీ వాటి అయితే తీయడం ఒక ఎత్తు అయితే ఎడిట్ చేసి పెట్టడం ఇంకొక పెద్ద టాస్క్ అండి. సో అదైతే అన్ని టాస్క్లానే అనిపిస్తాయి. బట్ అంతా నేను హార్డ్ వర్క్ చేసి చేసిన దానివల్ల నాకైతే బెనిఫిట్ ఏమి ఉండట్లేదు. సో సరే మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు, నా నా హ్యాపీనెస్ నేను కోల్పోకూడదు అని చెప్పేసి నేనైతే ఇంకొక ఛానల్ క్రియేట్ చేసుకున్నాను అనమాట. వాటిలో అయితే మీకు మినీ వ్లాగ్స్ ఏంటి, వ్లాగ్స్ ఏంటి ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో మీరు అవన్నీ చూడాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి మీకు. డెఫినెట్గా ఆ లింక్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో కూడా చాలామంది ఇలాంటివి చూసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో మోస్ట్లీ ఇంకోటి ఏంటంటే, అబ్బా నువ్వు చూపించేది ఒకటి చెప్పేది ఒకటి అంటే, నేను వీటి కోసం ఎప్పుడైనా చెప్తానండి, రోజు వీటి కోసమే చెప్తూ ఉంటాను. సో ఈరోజు కొంచెం మారుద్దాంలే, ఎలానో నా కోసం కూడా చెప్పాలి కదా అని అవన్నీ మీరు చేస్తూ ఉంటారు నాకు తెలుసు. సో అందుకోసం అనమాట నేను చెప్పాలా వాటిలన్నిటి కోసం నేను చెప్పేశాను. సో మీకైతే అర్థమైంది అని చెప్పేసి నేను ఇప్పుడు అనుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పేదే చెప్తున్నాను అనుకోవద్దు, ఆ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బాబు సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, మా అమ్మమ్మ ఛానల్ని అయితే ఇప్పటి వరకు బాగా సపోర్ట్ చేస్తూ వచ్చారు, నా ఛానల్ని కూడా అలానే సపోర్ట్ చేయండి అన్నట్టండి. అది కూడా నేనే కన్వే చేసి మీకు చెప్పేస్తున్నాను అనమాట. మా అమ్మమ్మ ఛానల్ అంటున్నాను ఏంటా అనుకోకండి, Smart Mummy మా మదర్ దాంతో పెట్టాను. ఇదైతే మా బాబు పేరుతో పెట్టాను అనమాట, కనిష్ శ్రీకన్నా అని చెప్పేసి. సో మీకైతే అంటే టైప్ చేస్తే ఏ ఇంత పెద్దది కష్టం కదా అనుకోవచ్చు. సో కింద డిస్క్రిప్షన్లో సింపుల్గా మీకు లింక్ ఇస్తానండి నేను. ఆ లింక్ని క్లిక్ చేసుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అనమాట. ఈజీ, ఇంట్రెస్ట్ ఉంటేనే. ఫోర్స్ ఏదో చెప్పేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకోవద్దండి. ఇలాంటివి ఇవన్నీ వినాలి అనుకున్న వాళ్ళు వీడియోస్ని వినొచ్చు, లేదంటే మ్యూట్లో పెట్టుకుని మీకు నచ్చిన చూ మీకు నచ్చింది వింటూ ఇది కూడా చూసుకోవచ్చు. ఆప్షన్ కూడా నేనే చెప్తున్నానండి. లేదు అంటారా స్క్రోల్ చేసేయండి, వీడియోని స్కిప్ చేసేయచ్చు. మీకైతే డిఫరెంట్ ఉంటాయన్నమాట. అంతేగాని నాకు నెగిటివ్గా కామెంట్స్ పెట్టి నువ్వేదో చెప్తావు ఏదో చూపిస్తావు అని నన్నైతే డిసప్పాయింట్ చేయొద్దండి మీరు. ఫస్టే చెప్పేస్తున్నాను అనమాట. ఎందుకు ఏదో ఏదో చెప్తావు అని అనుకోవచ్చు. మీకు ఇది నా ఛానల్, నా ఇష్టం, నేను ఏదైనా చేసుకోవచ్చు. మీరు చూడాలంటే చూడొచ్చు, లేదు అంటే లేదు, అది మీ ఒపీనియన్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. బట్ అంతేగాని నాకు నెగిటివ్ కామెంట్ ఇచ్చి నన్ను డిసప్పాయింట్ చేయాలని అయితే ట్రై చేయొద్దండి ప్లీజ్. ఇప్పుడు వరకు అలా ఏం లేవులే నాకు, బట్ ప్రీవియస్గా కొన్ని కొన్ని వస్తూ ఉండేవి. నేను ఎప్పుడే అప్పుడే కామెంట్కి సమాధానం ఇచ్చేస్తూ ఉండేదాన్నండి. సో నాకు అదే హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. అంటే ఇంకొకరు నన్ను వేలెత్తి చూపించేలా పాయింట్అవుట్ చేసేలా నేనేం చేయట్లా, అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. వంద మందికి నచ్చింది ఒకళ్ళిద్దరికి నచ్చట్లేదు అంటే అది మీలో లోపం ఉన్నట్టు, నాలో లోపమని నేను అనుకోవాల్సిన అవసరం నాకు లేదండి. సో నేనైతే అలానే అనుకుంటాను అనమాట.
ప్రీవియస్గా కూడా నేను మీకు ఎప్పుడు చెప్తానే ఉంటున్నాను, ప్రైస్ అయితే చెప్పడం అవ్వదు. సో అదొకటి అయితే కామెంట్ ఏమొద్దండి. ఇంకా వేరేగా నన్ను ఎంకరేజ్ చేసేలాగా ఏదన్నా మంచి కామెంట్ పెట్టాలి అంటే చేయరాదు, కానీ ఇలా నెగిటివ్ కామెంట్ పెట్టడానికి అయితే ఎలా వస్తుంది అన్నది నాకు అదే అర్థం కాదు. ఒకసారి కూడా మంచిది పెట్టడానికి ట్రై చేయరు ఇలా నెగిటివ్ పెట్టేవాళ్ళు. సో నెగిటివ్ పెట్టేవాళ్ళు కొంచెం పాజిటివ్ని స్ప్రెడ్ చేయడానికి ట్రై చేయండి. ఉన్నదే చిన్న లైఫ్, దానిలో ఏదో ఏదో నెగిటివిటీని తీయడం వద్దనమాట. నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీరు కూడా అంటే ఏదో చెప్తున్నాను అంటే నేను అదే చెప్తున్నాను కదండి, ఓకే రోజు చెప్పేదే చెప్పి చెప్పిందే చెప్పి మీకు బోర్ కొట్టించడం ఎందుకు? నా దగ్గర ఉన్న కొన్ని మాటలు కూడా మీకు చెప్తే మీకు యూజ్ అవుద్ది, మీ మైండ్కి ఎక్కుతుంది కదా. అందరికీ ఎక్కపోవచ్చు, అట్లీస్ట్ ఒకళ్ళిద్దరికి ఎక్కినా నాకు హ్యాపీగానే అనిపిస్తుంది అనమాట. సో ఈ రోజు వీడియోలో అయితే నేను చాలా ఐటమ్సే చూపించాను అనుకుంటున్నానండి. హోప్ మీకు అవన్నీ నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. మీకు గనక ఏదన్నా ఐటెం నచ్చింది కొనుక్కోవాలి అని అనుకుంటే, మేము దూరంగా ఉన్నాం రాలేము, ఈ ఒక్క చిన్న ఐటమ్స్కి ఏమొస్తాం పంపించండి అని అంటే డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఉంటుందండి, మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేయొచ్చు. అంటే మెసేజే నైంటీ నైన్ పర్సెంట్ మెసేజే ట్రై చేయండి, మెసేజ్ చేసే అన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి. మెసేజ్ చేసినప్పుడు మటుకి ఒక చిన్న స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వకండి డెఫినెట్గా. ఇంకోటి ఏంటంటే ఎవరికి పడితే వాళ్ళకి పంపించేయనండి నేను కూడా ఏమి, నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేసే ఉండే వాళ్ళకి మాత్రమే నేను కూడా సర్వీస్ ఇవ్వాలి. ఎవరికి పడితే వాళ్ళకి సర్వీస్ చేయవలసిన అవసరం నాకు లేదనమాట. నా మెయిన్ కాన్సెప్ట్ ఏమీ అయినా ఏదంటే సేల్స్ చేసేయాలి, ఏదో సేల్స్ చేయాలి అని చెప్పేసి ఏదో మార్కెటింగ్ చేయాలని కాదండి నా ఉద్దేశం. నన్ను మీరు అలా మార్చేశారంతే. బట్ ఇప్పటికీ నాకు సేల్స్ అని ఏం కాదు, నాకు ఎక్కువ వ్యూస్ వస్తే సరిపోద్ది, నా వీడియోస్ ఎక్కువ మంది చూసి లైక్ షేర్స్ అండ్ కామెంట్స్ ఇవి ఉంటే చాలా నేను ఎక్స్పెక్ట్ చేస్తాను అంతే. సో అదే అనమాట నేను మీ దగ్గర నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేసేది. ఇంత నేను హార్డ్ వర్క్ చేసి మీకోసం ఇన్ని ఐటమ్స్ రోజు చూపిస్తూ ఉంటాను, ఒక చిన్న పని మీరు నా కోసం చేయలేరా అంటే రెగ్యులర్గా నా వీడియోస్ ఇంట్రెస్ట్గా చేసే వాళ్ళని నేను అడుగుతున్నానండి రిక్వెస్ట్, అందరినీ అడగట్లేదు. ఫస్ట్ టైం చూసే వాళ్ళని ఏంటి వీళ్ళందరికీ ఏదోలా కొత్తగా అనిపిస్తుంది అనమాట. బట్ ఆల్మోస్ట్ నన్ను ఇన్ని రోజుల నుంచి ఫాలో అవుతూ వచ్చి ఆ వీడియోస్ అన్నీ చూసి నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ తెలుస్తుంది నేను ఏం అడుగుతున్నాను ఏం చెప్తున్నాను అని చెప్పేసి. సో వాళ్ళకైతే ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదండి, నాకు అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఏదైనా ఏదైనా పాజిటివ్ కామెంట్ ఉంటే మటుకి డెఫినెట్గా కామెంట్ చేయండి, నెగిటివ్ అయితే వద్దులేండి, ముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే దాన్ని తీసుకునేంత మైండ్ నాకు లేదు. సో చూసారు కదండి వీడియోలో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా, మీకు కావాలన్న ఐటమ్ని డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్లో కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చండి. సో నాకు ఎక్కువ views, like, share and comment కావాలి కాబట్టి.